Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినందువల్ల తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు అధికార పగ్గాలను అప్పగించాలని మంచిర్యాల జిల్లా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ పైడిమల్ల నర్సింగ్ కోరారు. మంగళవారం నాడు ఆయన బెల్లంపల్లి సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు నూట డెబ్బై కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినందువల్ల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నిజాయితీ బయటపడిందని ఆయన విమర్శించారు. బీసీసీఐ ప్రతి ఏడాది వంద కోట్ల రూపాయలను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు అందజేస్తుందని, అయితే ఈ నిధులను తెలంగాణలోని ఏ జిల్లాలో కూడా ఖర్చు చేయలేదన్నారు. ఈ సమావేశంలో మంచిర్యాల జిల్లా టీసీఏ కోఆర్డినేటర్ అల్లం వెంకటేశ్వర్లు, కోచ్లు జాడి శేఖర్, గౌతమ్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన పత్రికల సమావేశంలో రెండు మూడు విషయాలు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హెచ్సిఏ జిల్లా కమిటీలు కావచ్చు, హెచ్సిఏ రాష్ట్ర కమిటీ కావచ్చు, మొన్నటికి మొన్న హెచ్సిఏ ప్రెసిడెంట్ నూట డెబ్బై కోట్ల స్కామ్తోని మరి మొన్న అరెస్ట్ కావడం జరిగింది. నేను ఈ సందర్భంగా హెచ్సిఏను సూటిగా ప్రశ్నిస్తున్నా. గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా బీసీసీఐ హెచ్సిఏకు మరి తోడ్పాటు అందిస్తున్న తరుణంలో హెచ్సిఏ ఏర్పడి డెబ్బై ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ప్రతి ఏటా ఇప్పటి మొన్న సంవత్సరం వరకు కూడా ప్రతి ఏటా బీసీసీఐ హెచ్సిఏకు వంద కోట్ల రూపాయల నిధులు పంపడం జరుగుతుంది. ఆ డబ్బుతోని హెచ్సిఏ ఎన్ని జిల్లాలలో మరి టర్ఫ్ పిచ్లు ఏర్పాటు చేసింది, హెచ్సిఏ ఎన్ని జిల్లాలలో నెట్స్ కానివ్వండి, మ్యాట్స్ కా మరి కానివ్వండి, అదేవిధంగా క్రికెట్ క్రీడాకారులకు మరి ఆ క్రీడా సామాగ్రి కానివ్వండి, లేదంటే under sixteen, under nineteen, under twenty third, under twenty fifth ఈ నాలుగు కేటగిరీలలో హెచ్సిఏ ఎన్ని క్రికెట్ జట్టులను తయారు చేసింది. ఇదే హెచ్సిఏ వందల కోట్ల రూపాయలు మరి బీసీసీఐ దగ్గర నిధులు తీసుకువస్తుంది కదా.
మీ హెచ్సిఏ జిల్లా జిల్లాలలో ఒకసారి మీరు ఖర్చు పెట్టినటువంటి మరి ఆ ఖర్చులు, ఆ లెక్కలు చూపించే మరి దమ్ము ధైర్యం మరి మీకుందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈరోజు హెచ్సిఏ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. మరి బీసీసీఐ పంపేటువంటి వందల కోట్ల రూపాయలు మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ఎంతోమంది నైపుణ్యం గల క్రికెట్ క్రీడాకారులను తయారు చేసే బాధ్యత హెచ్సిఏ మరి పైన ఉంది. ఆర్థికంగా వెనుకబడ్డా కూడా బీసీసీఐ పంపేటువంటి నిధులతోని మరి హెచ్సిఏ ప్రతి జిల్లా నుంచి రంజీ కావచ్చు, ఐపీఎల్ కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, మరి క్రికెట్ క్రీడాకారులను తయారు చేసే బాధ్యత ఉంది. నేను అడుగుతున్నా, మీరు ఇంతవరకు ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలలో ఎన్ని జిల్లాల నుంచి, ఉదాహరణ ఇదే మంచిర్యాల జిల్లా నుంచి లేదంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎంతమంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రికెట్ క్రీడాకారులను తయారు చేశారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అందుకే మేము అడుగుతున్నాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ నుంచి, హెచ్సిఏ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు మరి పూర్తి అధికారాలు ఇవ్వండి, టీసీఏకి అధికారాలు ఇవ్వండి. తప్పకుండా టీసీఏ ఆధ్వర్యంలో, టీసీఏ రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలలో under sixteenth, under nineteenth, under twenty third, under nineteenth, under twenty third, under twenty fifth నాలుగు కేటగిరీలలో జిల్లా జట్లు, జోన్ వైజ్గా జట్లు, రాష్ట్ర స్థాయి జట్లు మరి ఏర్పాటు చేసి తప్పకుండా ప్రతి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి, ఐపీఎల్కు, జాతీయ స్థాయిలో మరి క్రికెట్ క్రీడాకారులను తయారు చేసేటువంటి బాధ్యత తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ పూర్తిగా తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా పక్షాన మేము మరి బీసీసీఐకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే చాలా అన్యాయం జరిగింది. దయచేసి మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీనిపైన వెంటనే స్పందించి ఇప్పటికే మరి వేలాది మంది క్రికెట్ క్రీడాకారుల భవిష్యత్తును హెచ్సిఏ నాశనం చేసింది. మరి మరి టీసీఏకు పగ్గాలు ఇవ్వండి. తప్పకుండా ప్రతి సంవత్సరం మరి మరి మంచి మంచి క్రికెట్ క్రీడాకారులను తయారు చేసి రాష్ట్ర జట్టుకు, జాతీయ జట్టుకు అందించే విధంగా మరి టీసీఏ అన్ని జిల్లా కమిటీలు తమ సొంత ఖర్చులతో ఇప్పటికి కూడా మరి ఎంతో మంది నైపుణ్యంగా క్రికెట్ క్రీడలను తయారు చేస్తుంది. దానికి బీసీసీఐ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దయచేసి సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, దయచేసి టీసీఏకు మరి పగ్గాలు ఇవ్వండి. హెచ్సిఏను మరి జిల్లాలలో మరి వారిని బ్యాన్ చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవినీతికి పాల్పడ్డ హెచ్సిఏ మరి ఎవరైనా సరే మరి దాని వెనుక నేను అడుగుతున్నా, ఈ పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పెద్దల హస్తం లేదా అని చెప్పి అడుగుతున్నా. హెచ్సిఏకు కవితకి ఏం సంబంధం? హెచ్సిఏ దానికి సంబంధించిన మరి ఆ ఆ సెక్షన్ ఏదైతే ఉంటుందో మరి ఈ కవిత దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి బీసీసీఐ పంపేటువంటి వందల కోట్ల రూపాయల నిధులు మరి పెద్దల జేబుల్లోకి వెళ్ళిన మాట వాస్తవం కాదా? ఒకవేళ ఆ వందల కోట్ల రూపాయల నిధులు వారి జేబుల్లోకి వెళ్ళకుంటే ఆ డబ్బుని ఎక్కడైతే ఏ జిల్లాలో ఖర్చు పెట్టారో శ్వేతపత్రం విడుదల చేయవలసిందిగా టీసీఏ తరపున మంచిర్యాల జిల్లా పక్షాన మరి హెచ్సిఏని డిమాండ్ చేస్తున్నాం.